Welcome to Star nine News.
రాష్ట్ర కార్మిక శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన గడ్డం వివేక్ వెంకటస్వామికి పెద్దపల్లిలో రాత్రి ఘనంగా సన్మానం చేశారు. కాంగ్రెస్ నాయకులు సజ్జద్, సునీల్ గౌడ్, శ్రీధర్ పటేల్ ఆధ్వర్యంలో శాంతినగర్ నుండి ద్విచక్ర వాహన ర్యాలీతో స్వాగతం పలికి ఊరేగింపు నిర్వహించారు. బస్టాండ్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం జిల్లా కేంద్రంలోని ఎంబీ గార్డెన్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కుల సంఘాల నాయకులు, పార్టీ శ్రేణులు గజమాలతో సత్కరించారు. ఈ సందర్భంగా మంత్రి వివేక్ వెంకటస్వామి మాట్లాడుతూ కేంద్ర మంత్రిగా పనిచేసిన తన తండ్రి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి కార్మికులకు పెన్షన్ వేతనంతో పాటు పేద ప్రజలకు రేషన్ విధానాన్ని తీసుకొచ్చిన ఘనత కాకా వెంకటస్వామిదేనని పేర్కొన్నారు. రామగుండం ఎరువుల కర్మాగారం కోసం పదివేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేయించి ఫ్యాక్టరీని రీఓపెన్ చేయించామని తెలిపారు.
రీఓపెన్ చేయడం జరిగింది. సుమారు ఐదు వేల ఉద్యోగాలు మళ్ళీ మన గోదావరిఖనిలో ఈ రామగుండం ఫర్టిలైజర్ ప్లాంట్ ద్వారా మనం లభించుకోవడం జరిగింది. అంటే గడ్డం కుటుంబం ఎప్పుడు కూడా ప్రజల కోసం సేవ చేయాలి, ప్రజలు ఏం ఆలోచిస్తున్నారు, ప్రజల కోసం మనం పనిచేయాలని చెప్పి ఎప్పుడు కూడా పనిచేస్తున్నాము. అందు గురించి మొన్న పార్లమెంట్ ఎలక్షన్లలో కూడా ఈ తెలంగాణ నార్త్ తెలంగాణ ప్రాంతంలో పైన ఆదిలాబాద్లో బీజేపీ గెలిచింది, పక్కన నిజామాబాద్లో బీజేపీ గెలిచింది, కింద కరీంనగర్ బీజేపీ గెలిచింది. కానీ మన పెద్దపల్లి ప్రజలందరూ కూడా మీ అందరి ప్రేమతోని, మీ అందరి సహకారంతోని వంశీకృష్ణ కాంగ్రెస్ అభ్యర్థిగా ఏకైక వ్యక్తి ఈ నార్త్ తెలంగాణలో గెలవడం జరిగింది. కేవలం అది పే పేద ప్రజల ప్రేమ, లేకుంటే ఇంత గాలిలో అప్పుడు మోడీ గారి గాలి ఉన్నప్పటికీ కూడా మన కాంగ్రెస్ అభ్యర్థి వంశీకృష్ణ గెలవడం జరిగింది. మీరందరూ కూడా ఇది గమనించాలి. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, కాకా కుటుంబం, గడ్డం కుటుంబంలో ఎప్పుడు కూడా అవినీతి ఉండదు. మేము కేవలము ప్రజలకు సేవ చేయాలి, ప్రజలకు మేలు చేయాలని చెప్పి పనిచేస్తాం. కానీ ఎప్పుడు కూడా ఈ అవినీతి ఆలోచనే ఉండదు. అందు గురించి ఈరోజు నాకు మంత్రి పదవి ఇచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు నాకు ప్రత్యేకంగా మైన్స్ పోర్ట్ఫోలియో ఇవ్వడం జరిగింది, లేబర్తో పాటు. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఏదైతే ఇసుక మాఫియా ఉందో, మినరల్ మాఫియా ఉందో, ఇవన్నీ కూడా తిప్పికొట్టే అవసరం ఉన్నది. రాష్ట్రానికి, ప్రజలకు ప్రజలకు తక్కువ ధరలో శాండ్ ఇవ్వాలి, ఇసుక ఇవ్వాలి, ప్రభుత్వానికి ఎక్కువ రెవెన్యూ రావాలని చెప్పి నాకు ఈ పోర్ట్ఫోలియో ఇవ్వడం జరిగింది. నేను వచ్చిన తరుణమే అందరికీ వార్నింగ్ ఇచ్చినాను, ఎక్కడన్నా ఇసుక దందా, ఇసుక మాఫియా నడిస్తే వాళ్ళందరినీ లోపడేయాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తక్షణమే ఈ ఇసుక మాఫియా అన్ని కూడా తక్కువైపోయినాయి. ఇప్పుడు ప్రజలకు అందరికీ తెలిసింది, ఒక ఈ ప్రభుత్వంలో ఎవరైనా కానీ ఏది తప్పు చేసినా కానీ వీళ్ళ మీద చర్యలు ఉంటాయని చెప్పి ఇసుక మాఫియా కూడా బంద్ చేయడం జరిగింది. మీ అందరి సహకారం ఉండాలి. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఒక తపనతోని మన ప్రజలకు మన మాట ఇచ్చినాం, ఈ గ్యారంటీ స్కీమ్ చేయాలి. గ్యారంటీ స్కీమ్తో పాటు వారు సన్న బియ్యం ఇవ్వడం, మన రైతులకు రైతు భరోసా ఇప్పించడం, పేద ప్రజలకు రేషన్ కార్డులు ఇవ్వడం, ఇవన్నీ కూడా ఒక కంకణం కట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు మేలు చేయాలని చెప్పి ముందుకు నడుస్తుంది. మీరందరూ ఏదైతే ఇన్ని సంవత్సరాలు మా కుటుంబానికి మీరు ఏదైతే ప్రేమ ఆదరణ చూపించినారో, ఇంతకుముందు కూడా ఇప్పుడే కొందరు మన నాయకులు ఏదైతే చెప్పినారో వంశీకృష్ణ కూడా వారి పైన కూడా ఒక బాధ్యత ఉంది, మీ అందరి పైన కూడా ఆ బాధ్యత ఉంది. ఆయనను సరిగా వారి బాటలో తీసుకువెళ్ళి ప్రజలకు ఏది మేలు, ఏది అభివృద్ధి చేయాలి ఈ ప్రాంతానికి అని చెప్పి వారు కూడా కొట్లాడే బాధ్యత వారిపైన ఉంది. ఆల్రెడీ మొన్న పార్లమెంట్లో మీ అందరికీ తెలిసిన విషయమే, మనకు నేను ఎంపీగా ఉన్నప్పుడు ఎన్నైతే రైల్వే స్టాప్స్ పెద్దపల్లి, మంచిర్యాల, బెల్లంపల్లి, ఆర్కేపీ ఇవన్నీ చోట్ల కూడా నా వలన maximum number of railway stops ఏదైనా ఎంపీ తీసుకొచ్చినంటే అది గడ్డం వివేకానంద్ తీసుకొచ్చినాడు. ఈ రోజు కూడా అదే రికార్డు ఉన్నది. అదే నేను వంశీకి కూడా అదే చెప్పినాను. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా చూస్తున్నారు. మీరు ఏదైతే మొన్న తిరుపతికి ట్రైన్ ఇక్కడ నుంచి పెద్దపల్లి నుంచి పోయేటట్టు చేస్తున్నారో, రిటైర్డ్ సింగరేణి కార్మికులకు నూట నలభై కోట్ల రూపాయలు వారి కాజా మన సింగరేణి రిటైర్డ్ కార్మికులకు పెన్షన్ ఇప్పించడానికి గలమెత్తి పార్లమెంట్లో వారికి వన్ ఫార్టీ క్రోర్స్ కూడా ఇప్పించడం జరిగింది. వారు కూడా నిరంతరం ప్రజల కోసం కొట్లాడుతున్నారు. ప్రజలు మీరు ప్రోత్సహిస్తే ఇంకా ఎక్కువ అభివృద్ధి చేయడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాము. మీరందరూ కూడా ఇంత క్రమశిక్షణతోని ఇంత పెద్ద ఎత్తున నన్ను మాకు ఆహ్వానించి మాకు ఈరోజు సన్మానం చేస్తున్నారంటే నిజంగా మీ అందరికీ కూడా మళ్ళొక్కసారి శిరస్సు వంచి అభినందనలు చెప్తున్నాను. మళ్ళొకసారి మీకు భరోసా ఇప్పిస్తున్నాను. మేము మా కుటుంబం తరఫున ఎప్పుడు కూడా ప్రజల వైపు ఉంటాము. పదవులు ఇంపార్టెంట్ కాదు, పదవులను పక్కకు పెట్టి ప్రజలు ఏమనుకుంటున్నారో, ప్రజలు ఏం ఆలోచిస్తున్నారో ప్రజల వైపు ఉంటామని చెప్పి మీ అందరికీ భరోసా ఇప్పిస్తూ.